వందనాలే గారు పొద్దున్నే స్వీట్ బాక్స్ తో వచ్చడంటే ఖచ్చితంగా ఏదో గుడ్ న్యూస్ తోనే వచ్చి ఉంటారు ఆ సల్మాన్ రా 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 కూర్చో కుర్చీ తెచ్చుకో ఈ రోజే ఏదో శుభవార్త వస్తావని పొద్దు నుంచి నాకు అనిపిస్తుందయ్యా అవునండి మా చెల్లికి పెళ్ళి కుదిరింది చాలా మంచి సంబంధం అమెరికా నుండి మరి అంత తీపి వార్త చెప్పినప్పుడు స్వీట్ ని ఏ పెట్టుకుంటే అలాగా ఇది మీకై గారు చెప్పానా పెనా దేవుడు అద్భుతాలు చేస్తాడయ్యా విశ్వాసం ఉండాలి ఆయన మాట్లాడే దేవుడు రెండు వారాలు తిరగకుండానే నీ జీవితంలో ఎంత అద్భుతాలు చేశాడో చూసావా అది మోకాళ్ళ ప్రేయర్ లో ఉండే పవర్ నేను ఇచ్చిన మహిమ బాప్తేశం మహిమే పరలోకంలో ఏసయ్య నేను నీ చెల్లిపెళ్లి గురించే మాట్లాడుకున్నా మంచి సంబంధం చూసి పెడతానని మాటిచ్చాడు ఇంటికే పంపించాడు చూసావా మాట తప్పని విషయాన్ని అయ్యారు చర్చలో సాక్ష్యం చెప్పాలి సాక్ష్యాలు అవి అంటే నాకు చెప్పడం తెలీదయ్యా అవన్నీ నేను నీకు నేర్పిస్తాను కదా సాయంత్రం చర్చకురా బయలుదేరు అలాగే అయ్యారు నా పేరు సాల్మన్ రాజు మాదొక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మా కుటుంబంలో ఒకప్పుడు అనేక సమస్యలు ఉండేవి ఎన్నో నోరు లేని విగ్రహాలకు మొక్కాను గాని ఏ దేవుడు కూడా నాకు జవాబు ఇవ్వలేదు ఇంట్లో పెళ్లికి వచ్చిన చెల్లి తన కోసం ఎన్నో సంబంధాలు చూసాం చూసిన వాళ్ళందరూ చిచి ఏమితో పెళ్ళేంటి అసలు జీవితంలో పెళ్లే కాదు అనేవారు ఒక అతనైతే పెళ్ కూతురు తల్లిని తెచ్చారు పెళ్ళికూతురు ఏది అని అడిగాడు ఆ మాట విన్నాక అన్నయ్య నాకింక పెళ్ళి కాదా నేను ఇంకెవరికి నచ్చనా అని గుండెలు బాదుకుని ఏడ్చింది ఎలా ఎత్తే మీ చెల్లెలు కాదు నేను వెక్కి వెక్కి ఏడవాలి చెప్పేటప్పుడు బోరుని ఏడవాలి గుండెలు బాదుకోవాలి పెద్దగా అరవాలి అర్థమైందా చెప్పు ఆ మాటకు తను అన్నయ్య నాకు ఇంక పెళ్ళే కాదా ఇంకెవరికి నచ్చనా అని గుండెలు బాదుకునే ఆ బెంగతో మా అమ్మ నాన్న పడ్డారు వచ్చింది బాగా ఏడిపించేస్తున్నాడు మన ట్రైనింగ్ ఊళ్ళో అందరూ మా గురించే గుసగుసలు ఆడుకునేవాడు అది వినలేక చెవుల్లో దూదులు పెట్టుకుని తిరిగేవాడిని మన ట్రైనింగ్ బాగానే వర్కౌట్ అయినట్టుందా ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఒక స్నేహితుడు వచ్చి సైన్ నమ్ముకోమని చెప్పాడు నీకేమైనా పిచ్చి పట్టిందా అని వాణ్ణి నేను తిట్టాను కొన్ని రోజుల తర్వాత నా భార్య కూడా అదే మాట చెప్పడంతో సరే చూద్దామని ఈ చర్చికి వచ్చాను నిరాశతో ఉన్న నాకు ధైర్యం చెప్పి నా కోసం ప్రార్థన చేశారు ప్రార్థన చేసిన రెండు వారాలకే ఒక పెద్ద అద్భుతం జరిగింది అవసరం ఉన్నా లేకపోయినా మధ్య మధ్యలో హలే లూయ హలే దేవునికి స్వాంతురాలు కానీ గట్టిగా అరవాలయ్యా అర్థమైందా హలే లూయలే లూనియా హలే లూయా లూనియా హరే లూయా బాగానే ఫాలో అవుతున్నాడు అమెరికా నుండి హైదరాబాద్ వస్తున్న ఫ్లైట్ లో నుండి ఒక పెళ్ళికొడుకు జారి మా ఇంటి పైకప్పు నుండి వచ్చి మా చెల్లి గుళ్ళు పట్టారు ఒళ్ళో పడిన వెంటనే ప్రేమలో పడ్డాడు ఇంకా తను పెళ్ళంటూ చేసుకుంటే మా చెల్లినే చేసుకుంటానని అన్నాడు దేవునికి ఫ్లైట్ లో నుండి పెళ్లి కొడుకు జారి పడటమేంటి వాడు మా చెల్లినే పెళ్లి ఏంటి అని ఆలోచిస్తూ రోడ్డు మీద నడుస్తున్న నాకు ఆకాశంలో మేఘాలు వేగంగా కదులుతూ కనిపించాయి అక్కడొక వెలుగు ఆ వెలుగులో నుంచి ఒక తెర ప్రత్యక్షమైంది దేవునికి ఆ తెర మీద అమెరికా ఫ్లైట్ ఆ ఫ్లైట్ లో నుండి జారు పడుతున్న పెళ్లి కొడుకు కనిపించడు దేవునికి స్తోత్రములు దేవునికి అప్పుడు ఫ్లైట్ లో బాత్రూమ్ కు వెళ్తున్న ఆ పెళ్లి కొడుకుని తోసింది ఎవరో కాదు మన సయ్యే ఆయన దేవుడు నడిచే దేవుడు పలికే దేవుడు నెట్టే దేవుడు అదేంట్రా సాక్ష్యం మొత్తం ఇలా మార్చి చెప్పించాడా మీ పాస్టర్ అంటే రోజు నేను మా చర్చిలు వినే సాక్ష్యాలు కూడా ఇలాంటివేనా ఏదైతేనేం చెల్లి పెళ్ళి కుదిరింది ఇది దేవుడు చేసిన అద్భుతమే కదా అసలైన అద్భుతం ఆ తర్వాత జరిగింది అది కూడా చెప్తాను విను నడిపించు నానాడి దేవా నా జీవన పయనములు నా జీవరు ఓ ఏంటి సాల్మాన్ ఏంటి విశేషాలు మొదటి పెళ్లిగార్డు నాకే ఇవ్వడానికి వచ్చావా పెళ్లి కార్డు దాకా ఎక్కడొచ్చిందై గారా పెళ్ళి క్యాన్సిల్ అయింది అవునా అదేంటి వాడు వేరే అమ్మాయిని ప్రేమించాడంట ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకునే అమ్మాయితో లేచిపోయాడు అమ్మ చంపేశాడు కురణాకుడు పోతే పోయాడు అదవా దరిద్రం వదిలిపోయిందనుకో అసలు విషయం చెప్పడం మర్చిపోయాను మొన్న ఏ మాట్లాడుతున్నప్పుడు ఆ అమెరికా సంబంధం మంచిది కాదని ఎంతకంటే మంచి సంబంధం తెస్తానని ఏసయ్య నాతో చెప్పాడు అందుకే ఇది తీసేశాడయ్యా నీకు ఎప్పుడు ఏం కావాలో ఆయనకి బాగా తెలుసు అది సరే సరేగాని ఈ విషయం చర్చలో ఎవ్వరికీ చెప్పకో అసలే మొన్న చర్చలో సాక్ష్యం చెప్పావు ఇప్పుడు ఈ విషయం తెలిస్తే విశ్వాసులు బలహీనపడతారు నేను నీకోసం ప్రార్థన చేస్తాను కదా నువ్వు నిశ్చంతగా ఇంటికెళ్ళు ఇది దేవుడు పెట్టే విశ్వాస పరీక్ష సాల్మాన్ అయినా ఏ సైన్ నమ్ముకుంటే శ్రమలు వస్తాయని బైబుల్ ముందే చెప్పింది ఇలాంటప్పుడే నువ్వు గట్టిగా విశ్వాసంలో నిలబడాలి అదేంటయ్యా ఇంతకుముందు మీరు ఏ శైన్ నమ్ముకుంటే అద్భుతాలు జరుగుతాయన్నారు దశమ భాగాలిస్తే మా దశ తిరిగిపోతుందన్నారు కష్టాలు వస్తాయని చెప్పలేదే ఇప్పుడు ఇలా మాట మారుస్తున్నారేంటి సల్మాన్ అప్పుడే నువ్వు దేవుణ్ణి దైవ జను వాడు అయ్యావా ఇది నువ్వు కాదు సాల్మా నీలో సైతాన్ని ప్రవేశించింది అది నిన్ను దేవుణ్ణి దూరం చేస్తుంది వెళ్ళు మోకరించి ఏడుస్తూ కన్నీళ్లతో ప్రార్థన చేయి లేదంటే దేవుడికి దూరం ఇప్పటి వరకు ఏడుస్తూనే ఉన్నామయ్యా ఇంకా ఓపిక లేదు అద్భుతాలు మతం మారితే కాదరా ఆత్మవిశ్వాసంతో జరుగుతాయి ఈ సత్యం తెలుసుకోవడానికి నాకు సంవత్సర కాలం పట్టింది అప్పటి నుంచి నా స్వశక్తిని నమ్ముకుని పనిచేయడం మొదలు పెట్టాను క్రమంగా నా సమస్యలన్నీ పరిష్కారమయ్యాయి దురాశతో కళ్ళు మూసుకుపోయి వదిలి వెళ్లిన నా స్వధర్మానికి తిరిగి వచ్చాను ఇక్కడ దేవుడి పేరుతో మానసికమైన వేధింపులు లేవు దెయ్యాల డ్రామాలు దొంగ సాక్ష్యాలు భాగాల దోపిడీలు లేవు అన్నం తిన్నా ఆవలించిన దేవుని ఉగ్రత వస్తుందన్న భయం లేదు ఇలాంటి దరిద్రాలు ఇంకెన్నో అనుభవించిన వాడికే తెలుస్తుంది అదే మన దేవాలయానికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది ఆ కాశీ పైన బాధలన్నీ మర్చిపోతాం నేను హిందువుగా ఉన్నంత వరకు నా పొరుగును ఉండే పరాయి మతం వాడు కూడా నాకు మిత్రుడులానే కనిపించాడు అంతేకాని శత్రువుగా కనిపించలేదు అదే నేను క్రైస్తవంలోకి వచ్చిన తర్వాత మతం మారలేదనే కారణంగా నా సొంత తల్లిదండ్రులు కూడా నాకు శత్రువులుగా కనిపించారు ఇదే మన ధర్మానికి ఆ ఎడారి మతానికి ఉన్న తేడా వేణు

తల్లిదండ్రులను చాలా బాధ పెట్టాను మతం మారితే ఇలా కళ్ళు ముసుకుని పోతాయా నా కళ్ళు తెరిపించా ఈ మాయలు మహిమలో నమ్మి ఒక మురికి గుంటలో పడబోయాను ఇలాంటి తప్పు మళ్ళీ చేయను శ్రీరామ్ ఎప్పుడొచ్చావు ఏంటి ఇద్దరేదో సీరియస్ డిస్కషన్లో ఉన్నట్టున్నారు వెంకీ డిస్కషన్ ఏం లేదురా నా పేరు వెంకీ కాదురా విలియం జేమ్స్ నేను నిజ దేవుణ్ణి తెలుసుకున్నాను అది సరే గాని ఈరోజు మా ఇంట్లో కూటం పెట్టాంరా సాయంత్రం నువ్వు వెంకీ తప్పనిసరిగా రావాలి నువ్వెప్పుడు మతం మారావురా మతం కాదురా మార్గం ఏసే నిజమైన దేవుడు ఆయన నమ్ముకుంటే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి ఆయన మాట్లాడే దేవుడు ఒరేయ్ వెంకీ నీకు ఒక కథ చెప్పాలరా కాదా